నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో శాసన మండలిలో ఈ రోజున కొంత వాడి వేడి చర్చ జరిగినటువంటి పరిణామం అయితే కనుక చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా వైసీపీ అంటే వైసీపీ శాసన మండలి పక్షనేత బొత్స సత్యనారాయణ వాయిదా తీర్మానాన్ని ప్రతిపాదించడం, మరి ఈ క్రమంలోనే అధికార పార్టీ నుంచి అంటే కూటమి ప్రభుత్వం నుంచి అటు మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారికిను బొత్స గారికి మధ్యన జరిగినటువంటి అటు వాగ్వాదం కూడా అంటే పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా బొత్స గారు తీసుకొచ్చినటువంటి ఈ వాయిదా తీర్మానాన్ని ఎలా చూడాలి, అలాగే శాసన మండలిలో జరిగినటువంటి ఈ ఉదంతాన్ని లోకేష్ గారి ఉగ్రరూపం చూపించడం అనేటువంటి అంశాన్ని కూడా ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా ఈ రోజున శాసన మండలిలో జరిగినటువంటి పరిణామం అంటే బొత్స గారు మరి లీడర్ ఆఫ్ అపోజిషన్గా శాసన మండలిలో వాయిదా తీర్మానాన్ని ప్రతిపాదించడం, అది కూడా సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కూటమి ప్రభుత్వం కేసులు పెట్టి వేధిస్తోంది అంటూ, మరి ఈ క్రమంలో లోకేష్ గారికిను అలాగే బొత్స గారికి మధ్యన జరిగినటువంటి వాగ్వాదం దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు అసలు ఈ పెద్దల సభలో ఇటువంటి సబ్జెక్ట్ తీసుకురాకూడదు వాళ్ళు. ఒకవేళ పార్టీ ఆదేశిస్తే కూడా బొత్స సత్యనారాయణ గారు కొంచెం ఆ లేకి మంద ఆ పార్టీలో ఉన్నా కానీ కొంచెం పెద్ద మనిషి ఎంతో కొంత ఈ విషయంలో ఆయన ఇలాంటివి మాట్లాడకూడదు. నేను మాట్లాడిన భయపడండి అని చెప్పాలి. ఎందుకంటే ఎవరి గురించి మాట్లాడమని, ఎవరిని ఎవరిని చూసి ఎవరితోటి ఎవరి గురించి మాట్లాడమంటున్నావయ్యా పెద్ద మనిషి జగన్ తప్పు ఇది అని చెప్పాలి. ఎవరి గురించి మాట్లాడమంటున్నారు, ఎవరిని అరెస్ట్ చేస్తున్నారు వాళ్ళు? ఒక లేకి మంద కసడా గ్యాంగ్, డిజిటల్ డెవిల్స్ వాళ్ళు. రోత రోత రాతలు, రోత మాటలు, రోత పోస్టింగ్లు, అసలు స్మెల్ ఎలాంటి గ్యాంగ్ అది? ఎవరి గురించి ఎలా మాట్లాడుతున్నారు? వాళ్ళ తల్లి చెల్లి పిల్ల ఎవరు లేకుండా ఆఖరికి జనాలందరినీ తిట్టి తిట్టి ఆఖరికి వైఎస్ విజయలక్ష్మి షర్మిలను కూడా తిట్టారు వాళ్ళు. ఒక్క జగన్మోహన్ రెడ్డి భారతిని తప్ప అందరినీ తిట్టి పడదొబ్బారు వాళ్ళు. ఏంటంటే రేపు పొద్దున్న మా రాబోయే రోజులు వాళ్ళని కూడా తిడతారు. ఏముంది ఇంకోటి ఏమన్నా డబ్బులు ఇస్తే తిట్టరా? ఆడవాళ్ళ పట్ల ప్రవర్తించిన విధం ఎవరిని ప్రతి వాళ్ళకి రంగు అంటకట్టడమే. ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద, వాళ్ళ కుటుంబాల మీద, పిల్లల మీద అత్యంత జుగుప్సాకరంగా. ఇప్పుడు ఇది మూడంచెలు. ఈ social media devils, digital devils ఇదో రకం, ఇంకో రకం డెవిల్స్ ఉంటారు వీళ్ళు. అంటే సెలబ్రిటీ డెవిల్స్ వీళ్ళు. ఎవరో Posani Krishna Murali, Ram Gopal Varma, ఇంకా టీ వామపక్ష భావజాలు ఉండి టీవీల్లో విశ్లేషకులుగా ఉండి కొంతమంది మెట్ల దగ్గర కట్టల పాములు, అమరావతిని భ్రమరావతి అన్నాడు చూడండి, అతను అధ్యాపకులుగా ఉండి ఒక స్థాయి సంపాదించుకుని కొన్నిసార్లు చట్టసభలో ప్రాతినిధ్యం వహించి వాళ్ళు మళ్ళీ ఉపన్యాస కేసర్ల కింద శత సహస్ర ఉపన్యాస కేసర్లుగా తయారయ్యారు. వాళ్ళు భావజాలాన్ని ప్రజల మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంతమంది జర్నలిస్టులుగా ఉంటారు, సీనియర్ జర్నలిస్టులుగా ఉంటారు. వాళ్ళకి సంపా రెండు చేతులతో లాగుతూ ఉంటారు, పాలు పితికినట్టు డబ్బులు లాగుతూ ఉంటారు. తోలు బ్యాగుల్లో డబ్బులు అంతా ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు ఒక టాపిక్ తీసుకుంటారు, ఒక టాపిక్ తెలుగుదేశానికి అనుకూలంగా మాట్లాడితే మూడు టాపిక్లు జగన్ గారు న్యూట్రల్ ముసుగు, కులం మీద పోతారు, మతం మీద పోతారు, వాళ్ళు తీర్పులు ఇచ్చేస్తారు. వాళ్ళు ఏమనుకుంటున్నారో అది జనాల మీద రుద్దేస్తూ ఉంటారు. సూది పిన్నీస్ అంటారు కొంతమంది, లేకపోతే ఇంకోటి ఏదో పిన్నీస్ అంటారు, ఇలా రకరకాలు. వీళ్ళంతా ఏంటంటే వాళ్ళు వ్యాపారం చేసుకోవచ్చు, తప్పులేదు, కానీ వాళ్ళు భావజాలను కొన్ని రుద్దేయకూడదు. మోకంబాయి కోటినట్టు చెప్పబాయి తప్పు ఉండి తప్పునట్టుగా ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో తెలుగుదేశంలో కూడా ఉండొచ్చు, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. మీరు తీసుకున్నారు కదా అంచేత మీ మీద వీళ్ళు తీసుకుంటారు, తర్వాత మీరు వచ్చిన తర్వాత ఎప్పుడన్నా అవకాశం వస్తే మీరు తీసుకోండి, తప్పులేదు. తెలుగుదేశం వాళ్ళు ఏదో అనవసర నిజాయితీ ప్రదర్శించి టీడీపీ వాళ్ళ మీద తీసుకోవాల్సిన అవసరం ఇప్పుడు లేదు. డెఫినెట్గా వాళ్ళ దాంట్లో మీలాంటి నీచులు ఉండరు, మీలాంటి ఉన్మాదులు ఉండరు. అందులో ఎవడన్నా చేసిన మాలాంటి చెప్తారు బుద్ధి లేదో నీకు అలాంటి వద్దురా బాబు అని చెప్తాం, లేదా టీడీపీ వాళ్ళు చెప్తారు. అంతేగాని మీరు ఇప్పుడు ఆ Lella Appireddy ఉన్నాడు, అతను మన లోపలేసి కుమ్మేక అతను మాట్లాడుతున్నాడు వచ్చి, అతను ఎందుకు వదిలేశారు? అది టీడీపీ వాళ్ళు తప్పు. లోకేష్ గారు ఇంత గట్టిగా అరవాల్సిన అవసరం లేదు. Lella Appireddy వాళ్ళ పార్టీ ఆఫీస్ ధ్వంసం చేసిన కేసులో విమానం విమాన యోగాసనం వేయించుంటే దెబ్బకి దారిలోకి వచ్చేవాడు. నోరు లెగుతుంది, నోరు లెగుతుంది అంటే కారణం ఏంటి? మీరు సరైన ట్రీట్మెంట్ ఇవ్వలేదు. టీడీపీ తప్పు కూడా ఉంది, కూటమి ప్రభుత్వం తప్పు కూడా ఉంది. ఇప్పుడు లోకేష్ గారు మాట్లాడినట్లు తప్పే ఉందండి. వాళ్ళ తల్లి గారిని అవమానించారు, కుటుంబ సభ్యులను అవమానించారు. ఎవరిని పడితే వాళ్ళని పెద్దంతరం చిన్నంతరం లేకుండా, వయసు తారతమ్యం లేకుండా, చిన్నపిల్లల పసిబిడ్డల నుంచి ముది ముసలి వాళ్ళ వరకు ఒక స్థాయి ఉన్న వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు లాంటి లెజెండరీ పర్సన్ ఇష్టమైన మాట్లాడారు. వాళ్ళు అసలు ఎమ్మెల్యేలు మంత్రులు మాట్లాడారు, ఈ సోషల్ మీడియా గ్యాంగ్లో మాట్లాడుతున్న తప్పే ఉందన్నట్టుగా మాట్లాడారు. వాళ్ళు అదే అనుకుంటున్నారు కదా, మేమే మాట్లాడాం కదా, వాళ్ళు మాట్లాడితే తప్పే ఉందనుకుంటున్నారేమో. తోలు తీసేస్తారు. మీ శివరాజు ఎవరో ఏదో అన్నట్టు మేము అంతా అస్సాం అన్నాడు కదా, అస్సాం కాదు వీళ్ళంతా కర్నూలు. కర్నూలు ఏరియాకి వెళ్ళారంటే ట్రీట్మెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. అందరినీ శుభ్రంగా రాడ్ బెండింగ్ చేస్తారు, వెల్డింగ్ చేస్తారు, నీట్ గా తయారు చేస్తారు, వాళ్ళు పరివర్తన తీసుకొస్తారు, పశ్చాత్తాపం కలిగిస్తారు, వాళ్ళు బయట తీసుకొచ్చి వదులుతారు, లోపల పెట్టి శుభ్రంగా మారుస్తారు. షాప్ అయిపోద్ది అక్కడ అంతా. గ్యారేజ్ అది కర్నూలు గ్యారేజ్ లో పంపించాలి. అక్కడ ఒక ఐపీఎస్ ఉన్నాడు, ఒక ఆయన డిఐజీ ప్రవీణ్ గారు అని. ఆయన ఐపీఎస్ కంటే ముందు డాక్టర్ వైద్యం చేస్తాడు. ఒక దేహానికి ఒక రోగం వస్తే వైద్యం చేస్తాడు. అలాగే సమాజానికి పెట్టిన ఈ పురుగులన్నీ ఏరి కార్యక్రమం ఆపరేషన్ చేసి శస్త్రచికిత్స చేసే కార్యక్రమం ఆయన చేపట్టాడు. ఆయనకి అప్ప చెప్పాలి. ఒక ఆఫీసర్లు అందరికీ కూడా దమ్ము ధైర్యం ఉండదు. ఏంటి అటు విచారణ, ఆయన విచారణ బాగా చేస్తాడు, ఆయన చేత చేయించాలి. ఇప్పుడు సపోజ్ ఈ డాక్టర్ గారు బాగా చేస్తాడని వెళ్తాం కదా మనం, అలాగే ఈ గవర్నమెంట్ కూడా ఆడ ఆయన దగ్గర పంపించాలి. ఆయన వైద్యుడు మరియు ఐపీఎస్ అధికారి, రక్షణ అధికారి లాంటి డెఫినెట్గా ఈ రెండు రకాలు కలిసి ఉన్నాడు కాబట్టి ఆయనకు అప్పు చెప్తే నీట్గా సాఫ్గా చేసి పంపిస్తాడు. తప్పేముంది? Posani Krishna Murali అతను మాట్లాడిన మాటలు బాగున్నాయా? బిఆర్ నాయుడు గారు టీవీ ఫైవ్ చైర్మన్ బిఆర్ నాయుడు గారి గురించి ఆయన మాట్లాడిన మాటలు బొత్స సత్యనారాయణ గారు మీకు బాగున్నదా? మీరు చెప్పండి ఈ సమాధానం. ఈ ప్రశ్న అడగాల అతన్ని. జగన్మోహన్ రెడ్డి చెప్పండి బాగుందా ఆయన మాట్లాడింది? అతన్ని తోలు తీసి ఎండేసి పిల్లి మొగ్గలు వేయించి గోడ కుర్చీ వేయించి గోడని తొక్కే తప్పే ఉంది చెప్పండి. బిఆర్ నాయుడు గారు ఆయన టీవీ ఫైవ్ అధిపతి మాత్రమే కాదు, ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి అధ్యక్షుడైన కోట్లాది మంది ఇలై వెలుగు వెంకటేశ్వర స్వామి ప్రపంచంలో ప్రత్యా అత్యంత ప్రతిష్టాత్మకమైన సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానం. ఈ సమస్య అప్పుడు ప్రభుత్వం ఇతని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తిని సమాజంలో ఒక స్థాయిలో ఉన్న వ్యక్తిని ఆ రకంగా దూషించినందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఇతని మీద కేసు నమోదు చేసి చర్యలకు డిమాండ్ చేయాలి. ఇతను రెండు రకాల ట్రీట్మెంట్ ఇవ్వాలి. అతను రోగాన్ని నయం చేయాలి, దేహశుద్ధి చేయాలి, మనిషిని మానసిక శుద్ధి కూడా చేయాలి. అతనికి చాలా పని ఉంది. అదంతా అయిందని జైల్లో పెట్టి అతనిలో పరివర్తన తీసుకురావాలి, పశ్చాత్తాపం కలిగేలా చూడాలి. ఇది ఎలా వదిలేస్తారండి అతన్ని? రామ్ గోపాల్ వర్మ అతను ఒక రకమైన మానసిక రుగ్మతతో బాధపడుతున్నాడు. అతను కూడా ఇదే సేమ్ ట్రీట్మెంట్ చేయాలి. నేను ఇంతే, నేను అలాగ ఉంటే కుదరదు, ఉండటానికి కుదరదు, నువ్వు అలాగ ఉండటానికి కుదరదు. సమాజంలో మనిషి సంఘజీవి, సమాజాన్ని బట్టి నువ్వు ఉండాల్సిందే, ఉండి తీరాల్సిందే. నేను ఇంతేనే ఎక్కడ ఉంటాను, ఇంకో గ్రహానికి పోవు నువ్వు, లేదా అడవిలో పోయి ఎక్కడో కూర్చోమ్మ, చీమలు చూడను, చీమల దూరం చిట్టడివి, కాకుల దూరం కారడిలో పో, దుంపలైదంటే కూర్చో, నీ కూడా బట్టలు లేని బట్టు పో, నువ్వు కూడా బట్టలు ఇప్పేసి నువ్వేమైనా చేసుకో, ఎవడో చూడకుండా. అంతేగాని సమాజంలో యువతను పెడదోర పెట్టించేలాగా వికృత చేష్టలు చేస్తా నీ వికృత స్వరూపాన్ని, నీ వికృత మనస్తత్వాన్ని ప్రదర్శించడాన్ని ఎవరు హర్షిస్తారు? అప్పుడున్న ప్రభుత్వాలు కళ్ళు మూసుకున్నాయి, నీ సంఖ నాగి వాళ్ళు కాబట్టి నువ్వు వాళ్ళ సంఖ నాగుతావు కాబట్టి వదిలేశారు. ఇప్పుడు వదలరు, ఎందుకు వదులుతారు? ఇవన్నీ చూసి కూడా మాట్లాడతా ఇంకా ఏదో జరిగిపోతుందంటారు. పెద్దల సభలో మాట్లాడతారు వాళ్ళు సిగ్గు లేకుండా. లోకేష్ గారు కరెక్ట్గా చెప్పాడు. ఆయన లోకేష్ గారు ఆయన రెడ్ బుక్ అన్నాడు, ఇంకా తీయలేదన్నారు. రెడ్ బుక్ ఎప్పుడు ఓపెన్ అయిందిరా బాబు అని చెప్పాడు. ఓపెన్ అయిన తర్వాత ఆ బుక్ చదవడానికి భయం వేస్తుంది మీకు. ఏంటండి అది రెడ్ బుక్, అది తిక్ రెడ్ బుక్, ఇంకా ఎరిపెక్కేస్తుంది. అప్పుడు ఇంకా పెద్ద పెద్ద పాములు వచ్చేస్తాయి. ఇవన్నీ సోషల్ మీడియా గ్యాంగ్ అంతా చిన్న చిన్న పురుగులు, ఏకలు దోమలు అటోళ్ళు. తర్వాత వీళ్ళు Ram Gopal Varma, Posani Krishna Murali అటోళ్ళు, బొద్దింకలో బొల్లులు అటోళ్ళు. నెక్స్ట్ లెవెల్ మండ్రగప్పలో తేళ్లు, జర్లు, పాములు వీళ్ళందరూ పట్టుకుంటారు. ఆఖరికి అనకొండ దగ్గరికి వెళ్తారు. వీళ్ళందరూ జైల్లో కూర్చుని అక్కడ కూర్చుని భజన చేసుకోండి, అక్కడ కూర్చుని మాట్లాడుకోండి ఒకళ్ళ మీద ఒకళ్ళు. బయట సమాజంలో తిరగడానికి వీల్లేదు. చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరినీ పట్టి లోపల పెడితేనే రేపొద్దున అభివృద్ధి కానీ, రేపొద్దున పిల్లల భవిష్యత్తు కానీ, వాళ్ళందరూ మానసికంగా సంతోషంగా ఉండాలంటే ప్రజలందరూ వీళ్ళందరూ లోపల ఉండాలి. ఇంతే సింపుల్. దీని గురించి వేరే మాట్లాడక్కర్లేదు. పెద్దల సభలో లోకేష్ గారు మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అందుకని నేను చెప్పేది ఏంటంటే లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం, Lella Appireddy, ఇంకా ఇలాంటి గ్యాంగ్లందరినీ కూడా తోలు తీసి ఎండేయాలి. అంతే సింపుల్.
Thank you.